అందరికీ నమస్కారం. ఈరోజు మనం చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. అదేంటంటే ఎస్ఎస్సి కానిస్టేబుల్ జీడీ పరీక్ష. దీనికి సంబంధించిన పూర్తి వివరాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ఒక భారీ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ఇచ్చింది. ఏకంగా ఇరవై ఐదు వేలకు పైగా కానిస్టేబుల్ ఉద్యోగాలు. అవును, ఈ అవకాశం గురించే మనం ఇప్పుడు వివరంగా చూడబోతున్నాం. సరే, మరి ఈ నియామక ప్రక్రియ ఎలా ఉంటుందో ఒకసారి చూద్దామా? అసలు ఈ అవకాశమేంటి, ఎవరు అప్లై చేయొచ్చు, సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఆన్లైన్లో ఎలా దరఖాస్తు చేయాలి, ఇంకా మనం గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన తేదీలేంటి, వీటన్నిటినీ స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం. దేశ సేవ చేయాలనుకునే వాళ్ళకి ఇదొక సువర్ణావకాశమని చెప్పొచ్చు. బీఎస్ఎఫ్, సిఐఎస్ఎఫ్ లాంటి కేంద్ర సాయుధ పోలీస్ బలగాల్లో కానిస్టేబుల్ అవడానికి ఇదొక జాతీయ స్థాయి గేట్వే అన్నమాట. చూశారు కదా, ఈ ఖాళీలు రకరకాల బలగాల్లో ఉన్నాయి. అన్నింటికన్నా ఎక్కువగా సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ అంటే సిఐఎస్ఎఫ్లోనే ఎక్కువ పోస్టులున్నాయి. ఇక జీతం విషయానికొస్తే పే లెవెల్ త్రీ స్కేల్ ఇస్తున్నారు. అంటే ఒక మంచి కెరీర్తో పాటు ఆర్థికంగా కూడా ఒక స్థిరమైన భవిష్యత్తుకు ఇదొక మంచి మార్గం. సరే, అంతా బావుంది. మరి ఈ ఉద్యోగాలకు అప్లై చేయడానికి కావలసిన అర్హతలేంటో చూసేద్దామా? అర్హతల విషయానికొస్తే ప్రధానంగా మూడు విషయాలు గమనించాలి. ఒకటి పౌరసత్వం, రెండు వయస్సు, మూడు విద్య. వీటి గురించి ఇప్పుడు క్లియర్గా చూద్దాం. వయస్సు విషయంలో కొన్ని వర్గాల వారికి సడలింపు కూడా ఇచ్చారు. ఉదాహరణకి ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకైతే ఐదేళ్ల వరకు, ఓబీసీ అభ్యర్థులకైతే మూడేళ్ల వరకు వయోపరిమితిలో సడలింపు ఉంటుంది. సెలక్షన్ ప్రాసెస్ అనేది ఒక్క పరీక్షతో అయిపోదు. ఇదొక నాలుగు దశల ప్రయాణం. అభ్యర్థులని అన్ని రకాలుగా పరీక్షించేలా దీన్ని డిజైన్ చేశారు. ఈ ప్రయాణం ఎలా సాగుతుందంటే, ముందుగా ఒక కంప్యూటర్ ఆధారిత పరీక్ష ఉంటుంది. అందులో క్వాలిఫై అయితే తర్వాత ఫిజికల్, మెడికల్ టెస్టులుంటాయి. చివరిగా అన్ని సర్టిఫికెట్లని వెరిఫై చేస్తారు. అప్పుడు సెలక్షన్ ఫైనల్ అవుతుంది. ఇప్పుడు ఈ కంప్యూటర్ పరీక్ష గురించి కాస్త వివరంగా చూద్దాం. ఇది చాలా ముఖ్యం. చూడండి, మొత్తం నాలుగు సబ్జెక్టులు. టైం మాత్రం కేవలం అరవై నిమిషాలే. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే నెగటివ్ మార్కింగ్ ఉంది. అంటే ప్రతి తప్పు సమాధానానికి జీరో పాయింట్ టూ ఫైవ్ మార్కులు కోత విధిస్తారు. సో చాలా జాగ్రత్తగా ఉండాలి. రాత పరీక్షలో పాసైనంత మాత్రాన సరిపోదు, శారీరక సామర్థ్యాన్ని కూడా నిరూపించుకోవాలి. దీనికోసం ఒక పరుగు పందెముంటుంది. పురుషులకు మహిళలకు వేరువేరు టార్గెట్లుంటాయి. పరుగు పందెంతో పాటు ఎత్తు లాంటి కొన్ని ఫిజికల్ స్టాండర్డ్స్ కూడా చూస్తారు. అయితే కొన్ని ప్రత్యేక కేటగిరీలు, ప్రాంతాలకు చెందిన వారికి ఇందులో కొన్ని సడలింపులు కూడా ఉన్నాయి. సరే, ఇప్పుడు అన్నిటికంటే కీలకమైన దశ అప్లికేషన్ ప్రాసెస్. ఈ ప్రాసెస్ మొత్తం ఆన్లైన్లోనే జరుగుతుంది. కాబట్టి ప్రతి స్టెప్ని చాలా జాగ్రత్తగా పూర్తి చేయాలి. మొట్టమొదట చేయాల్సిన పని ఏంటంటే ఎస్ఎస్సి అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళి వన్ టైం రిజిస్ట్రేషన్ అంటే ఓటీఆర్ పూర్తి చేసుకోవాలి. ఇది కంపల్సరీ.
ఆ రిజిస్ట్రేషన్ అయిపోయాక ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయాలి. అందులో అడిగిన వివరాలన్నీ ఇచ్చి, వాళ్ళు చెప్పినట్టుగా లైవ్ ఫోటో క్యాప్చర్ చేసి ఫీజు చెల్లించాల్సుంటుంది. ఇక్కడొక చాలా ముఖ్యమైన కొత్త రూలుంది. అదే లైవ్ ఫోటో. అంటే అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడే అప్పటికప్పుడు కెమెరాతో ఫోటో తీయాలి. పాత ఫోటోలు అప్లోడ్ చేయడానికి వీల్లేదు. ఇక్కడ కనిపిస్తున్న సూచనలు, అంటే ప్లెయిన్ బ్యాక్గ్రౌండ్, క్యాప్, గ్లాసెస్ లేకుండా ఉండటం, ఇవన్నీ ఖచ్చితంగా పాటించాలి. లేకపోతే అప్లికేషన్ రిజెక్ట్ అయ్యే ప్రమాదముంది. ఇంకో ముఖ్యమైన హెచ్చరిక, ఇది నేరుగా అధికారిక నోటిఫికేషన్ నుంచే. ఫామ్లో నింపిన నివాస రాష్ట్రం, జిల్లా వివరాలు ఫైనల్ అన్నమాట. ఒకసారి సబ్మిట్ చేశాక వాటిని మార్చడానికి అస్సలు కుదరదు. కాబట్టి చాలా జాగ్రత్తగా నింపాలి. సరే, ఇక చివరిగా ఈ మొత్తం ప్రక్రియకు సంబంధించిన ముఖ్యమైన తేదీలేంటో చూద్దాం. క్యాలెండర్లో మార్చేసుకోవడానికి రెడీగా ఉండండి. చూడండి, ఆన్లైన్ అప్లికేషన్లు డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదున మొదలవుతాయి. అప్లై చేయడానికి చివరి తేదీ డిసెంబర్ ముప్పై ఒకటి. ఫీజు కట్టడానికి జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు టైం ఉంది. ఒకవేళ అప్లికేషన్లో ఏవైనా తప్పులుంటే వాటిని సరిచేసుకోవడానికి జనవరి ఎనిమిది నుండి పది వరకు అవకాశం ఇస్తారు. ఇక పరీక్షలొచ్చేసి ఫిబ్రవరి నుండి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఆరు మధ్యలో జరగవచ్చు. సో ఒక్కసారి మన ముఖ్యమైన పాయింట్స్ గుర్తు చేసుకుంటే, ఇది ఇరవై ఐదు వేలకు పైగా పోస్టులతో ఒక భారీ రిక్రూట్మెంట్. సెలక్షన్ ప్రాసెస్లో నాలుగు దశలుంటాయి: కంప్యూటర్ ఎగ్జామ్, ఫిజికల్ టెస్టులు, మెడికల్, ఆ తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్. అప్లై చేయడానికి చివరి తేదీ డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. అన్నిటికన్నా ముఖ్యం, నివాస వివరాలు ఒకసారి ఇచ్చాక మార్చలేరు. ఇప్పుడు అన్ని వివరాలు మన ముందున్నాయి. కేంద్ర సాయుధ పోలీసు బలగాలలో ఒక మంచి కెరీర్ వైపు మొదటి అడుగు వేయడానికి ఇంకేం కావాలి? పూర్తి అధికారిక వివరాల కోసం, అలాగే అప్లై చేయడానికి S S C dot gov dot in వెబ్సైట్ని సందర్శించండి. ఎస్ఎస్సి కానిస్టేబుల్ పరీక్షకు సంబంధించిన ఈ విశ్లేషణ అందరికీ ఉపయోగపడిందని ఆశిస్తున్నాము. ధన్యవాదాలు.